మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం చెట్ల గౌరారం గ్రామ పరిధిలో ఉన్న ఎంఎస్ అగర్వాల్ పరిశ్రమకు ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకొని తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి పిలుపు మేరకు ఐదు వేల మొక్కలు నాటే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా ఎస్పీ బి బాలయ్య పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ, జీవకోటి మానవుడి మనుగడ ప్రకృతితో మమేకమై ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, వాతావరణంలో ఈ మార్పులు, విపత్తులు మానవ తప్పిదేనని. అందుకు కారణమైన మనమే ఈ ప్రకృతి సమతుల్యతని, స్థిరత్వాన్ని కాపాడాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M S Agarwal managing director Pramod Agarwal, Toopran C I Krishna, Manoharabad S I Karunakar Reddy, plant head Narasimha, సంస్థ కార్పొరేట్ రిలేషన్ హెడ్ వసంత్ కుమార్, కార్మికులు భారీ ఎత్తున పాల్గొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
దినోత్సవం సందర్భంగా ఎంఎస్ అగర్వాల్ ఫౌండరీస్ ఎండి, తర్వాత remaining my colleagues and all staff, ప్రపంచ ఎన్విరాన్మెంటల్ దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడుకోవడానికి ఒక సమావేశం ఏర్పాటు చేసి దాని తరపున కొన్ని చెట్లు కూడా నాటడం జరిగింది. మనం డైలీ చూస్తున్నాము. డైలీ మనం ఒకప్పుడు అంటే I mean నేను చిన్న ఉన్నప్పుడు చూస్తే మార్నింగ్ అంటే జూన్ వచ్చిందంటే జనరల్గా టెంపరేచర్ అనేది వర్షాలు స్టార్ట్ అయిపోయి temperature is below thirty degrees or thirty five degrees like that. But if you see now, the temperatures are increasing day by day. అంటే I mean, even June వచ్చి June, July, up to July it is going more than forty five to fifty degree Celsius. This is because of changing in the environment process, and all of you knows all these things. So దాన్ని మనము మన వంతు కృషిగా తగ్గించడానికి ఈరోజు ప్రతి కంపెనీ, ప్రతి ఒక్కరు కూడా, అంటే యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ప్రతి ఒక్కరు కూడా ఆ, తోడ్పాటు చేయాల్సినంత అవసరము అయితే ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు కంపెనీ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ చూస్తే గ్రీనరీ కనబడుతుంది. ఇప్పుడు ఇంతకుముందు కంపెనీ ఎండి గారు చెప్పినట్టు ఆ టోటల్ కంపెనీ వర్త్లో దాదాపు థర్టీ త్రీ పర్సెంట్ మేము గ్రీన్ కవర్ ఫారెస్ట్ మెయింటైన్ చేస్తున్నామని చెప్తున్నారు. సో అది కూడా మనకు ఏంటంటే కంపెనీలో డెవలప్మెంట్తో పాటు మనకు ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. దానికి సంబంధించి ఎంఎస్ అగర్వాల్ కంపెనీ చాలా వరకు తోడ్పాటు అందిస్తుందని మీ వర్కర్స్ కూడా ఆ, అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ చేస్తున్నటువంటి ఈ కంపెనీకి, ఎండీకి కానీ ఇందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా మా డిపార్ట్మెంట్ తరపున కూడా వాళ్ళకి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా not only this environment protection, so మనము విధుల్లో భాగంగా అంటే I mean శాంతి భద్రతలు కాపాడడం కూడా కంపెనీ వాళ్ళు మాకు సహకరి అంటే పోలీసు డిపార్ట్మెంట్కి సహకరిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. దానికి అనుగుణంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైతే Law and order situation problems ఉన్నాయో, అంటే I mean భద్రతా పరంగా ఆ, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా భద్రతా పరంగా కొన్ని సీసీటీవీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. దానికి మన inspector Krishna and Manoharabad C I, sorry, Manoharabad S I చేసి దీన్ని కూడా ముందుకు తీసుకెళ్తారని ఈ సందర్భంగా నేను అనుకుంటున్నాను.